హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ysr pension కానుకకు సంబంధించి ఎన్నికల కమిషన్ మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. వాలంటీర్లందరినీ కూడా పెన్షన్ పంపిణీ నుండి తొలగించేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పెన్షన్ ఎలా ఇస్తారు, ఎక్కడ తీసుకోవాలి, ఎప్పటి నుంచి ఇస్తారు, ఏంటి కొత్త రూల్స్ ఏంటి అనేది అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడే ఎన్నికల కమిషన్ కూడా ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడే వచ్చిన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఎన్నికల సంఘం అయితే కనుక సంచలన నిర్ణయం తీసుకుంది. వాలంటీర్ల విధులపై పూర్తి ఆంక్షలు అయితే విధించింది. ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా వాలంటీర్లతో ప్రజలకైతే పంపిణీ చేయడానికి వీల్లేదు అని ఈసీ అయితే ప్రకటించింది. ఇక వాలంటీర్లతో సంక్షేమ పథకాలకే కాదు, ఎటువంటి డబ్బులు కూడా పంపిణీ చేయకూడ చేయకూడదని చెప్పేసి ఈసీ నిర్ణయించింది. అంటే ఇక పెన్షన్ పంపిణీ కూడా వాలంటీర్లతో అయితే నిలిపివేశారు. అంటే మనందరికీ తెలుసు, రెండు రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నాము. ఒకటో తారీఖున అయితే కనుక పెన్షన్ పంపిణీ చేయరు, మూడో తారీఖుని మూడో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు బ్యాంకు సెలవుల వల్ల. సో ఈసారి ఎలా ఇస్తారు, వాలంటీర్లు తెస్తారా ఎవరా అంటే ఎట్టకేలకు వాలంటీర్లకే ప్రత్యేక పత్రాలు అయితే ఇచ్చి పంపిణీ చేస్తారని గత రెండు రోజుల నుంచి చెప్పుకుంటున్నాం. వాళ్ళ లిస్టులో ఎంతమంది ఉంటారు, అలాగే ఎంత అమౌంట్ రిలీజ్ చేస్తున్నారని ప్రత్యేక పత్రాలు అయితే ఇచ్చి వారితోటే పంపిణీ చేస్తారని గత రెండు రోజులుగా చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడే ఎన్నికల కమిషన్ ఈ కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు కూడా వాలంటీర్లకి ఎటువంటి పథకాల్లోనూ ఇన్వాల్వ్ చేయకూడదని, అదేవిధంగా వాలంటీర్లని వాలంటీర్లకి ఇచ్చిన ఫోన్లు, వారికి ఇచ్చిన బయోమెట్రిక్ పరికరాలు ఎలాంటివన్నీ కూడా తిరిగి స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి సూచించింది, అధికారులకు అయితే సూచించింది. ఇక మరి మూడో తారీఖు నుంచి ysr pension kanuka సంబంధించి ఈ డబ్బులు అయితే కనుక చాలా ఏరియాల్లో అయితే డబ్బులు పంపిణీ అయితే చేయాల్సి ఉంటుంది. మరి ఎలా ఇస్తారు, ఎక్కడ తీసుకోవాలి అనుకుంటే సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేసుకోవాలని ఎన్నికల కమిషన్ అయితే పేర్కొంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ప్రభుత్వ అధికారులతోటే ఈ పెన్షన్ కార్యక్రమం అయితే కనుక పంపిణీ చేయబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఈ డైరెక్ట్గా పెన్షన్ పంపిణీ అయితే కనుక ఇంటింటికి వచ్చిస్తారా, లేదంటే మీ ఏరియాలో ఒక చోట అయితే పెట్టి ఆ ఏరియాకి వచ్చి పెన్షన్ తీసుకోమంటారు అనేది అయితే ఇప్పుడు తెలియాల్సి ఉంది. త్వరలోనే దీనిపై మరొక ప్రకటన అయితే రానుంది. ప్రస్తుతానికైతే కనుక ఎన్నికల కమిషన్ ఈ కీలక నిర్ణయం తీసుకొని వాలంటీర్ల విధుల నుంచి అయితే తప్పించి వారికి ఇచ్చిన బయోమెట్రిక్ పరికరాలు, అదేవిధంగా వారికి ఇచ్చిన ఈ యొక్క ఫోన్లు, అంటే క్లస్టర్లో ఎంతమంది ఉన్నారు వారి డీటెయిల్స్ సంబంధించిన ఫోన్లు అన్నీ కూడా తిరిగి స్వాధీనం చేసుకోవాలని అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వ అధికారులతోటే పెన్షన్ అయితే పంపిణీ చేయాలని ప్రస్తుతానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి ఏ విధంగా పంపిణీ చేస్తారు ఏంటి అనేది అయితే కనుక ఇంటింటికి వచ్చేస్తారా లేకపోతే ఒక చోట అయితే కనుక ఈ యొక్క పెన్ ప్రభుత్వ అధికారులు ఉండి పెన్షన్ పంపిణీ చేస్తారా అనేది అయితే తెలియాల్సింది. మరి కొద్ది గంటల్లో అయితే పెన్షన్ పంపిణీపై మరొక అప్డేట్ అయితే రానుంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఈసీ ఈ సంచలన ప్రకటన అయితే చేసింది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కారంటే నెక్స్ట్ వచ్చే వీడియో మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే తెలియజేస్తాను.